డియర్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Very good morning to everyone. ఈరోజు మీకు ఒక ఇంపార్టెంట్ అయిన టాపిక్ ఏంటంటే, న్యూ డిస్ట్రిబ్యూటర్స్ కావాలను ఎక్కడ నుండైనా సరే. ఎవరైనా ఇంకా వెస్టేజ్లో బిజినెస్ చేయకుండా ఏదైనా ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తుంటే మీకు ఒక మంచి ఆపర్చునిటీ ఇవ్వడం కోసం మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మీరు ఒక డిస్ట్రిబ్యూటర్గా మా దగ్గర మీరు వచ్చినట్లయితే మీ జీవితంలో మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడానికి మేము అన్ని విధాలా మీకు సహకరిస్తాము. 100% మీకు ఒక మంచి లైఫ్ లీడ్ చేసే విధంగా మిమ్మల్ని తయారు చేసుకుంటాము. కాబట్టి బిజినెస్ చేయాలి అనే ఆలోచన ఉండి మీరు ఏ ప్రాంతం వారైనా కూడా మీరు చేయాలని అనుకుంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. మీరు డిస్ట్రిబ్యూటర్గా వస్తే మీకు కలిగే ప్రయోజనాలు ఏంటంటే, మీకు అన్లిమిటెడ్ ఇన్కమ్ అనేది రావడం జరుగుతుంది. అలాగే house fund, travel fund, car fund, ఇలా కొన్ని రకాల ఆదాయాలు, 9 రకాల ఆదాయాలు జీరో ఇన్వెస్ట్మెంట్తో తీసుకునే గొప్ప అవకాశం మీరు మా దగ్గర నుండి పొందవచ్చు. కాబట్టి జాబ్ చేస్తున్న వారైనా, ఇంటి దగ్గర ఉండి ఖాళీగా ఉండి ఏదైనా ఆపర్చునిటీ కోసం వెయిట్ చేస్తున్న వారైనా, నిరుద్యోగులు, అలాగే జాబ్ చేస్తూ పార్ట్ టైమ్గా ఏదైనా కావాలని ఆశించేవారు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ కావాలనుకునేవారు, రిటైర్డ్ ఉద్యోగులు, స్టూడెంట్స్, ఇలా మీరు ఏ ప్రొఫెషన్లో ఉన్నా మీరు ఈ బిజినెస్ని స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి డిస్ట్రిబ్యూటర్గా వస్తే మీ లైఫ్ మారుతుంది, దీనిలో ఎటువంటి సందేహమే లేదు. కొత్త వారికి, మరి ముఖ్యంగా వెస్టేజ్లో లేని వారికి స్వాగతం, సుస్వాగతం. వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ని సంప్రదించండి. మీకు అన్ని విధాలా సహకరించడానికి నేను సహకరిస్తాను. ఇక్కడ మీరు చెక్ గమనించినట్లయితే ఎన్ని లక్షలు సంపాదించే వాళ్ళు వెస్టేజ్లో ఉన్నారు, మీరు ఒక డిస్ట్రిబ్యూటర్గా వస్తే మీ లైఫ్ ఏ విధంగా మారుతుంది అనడానికి ఈ చెక్కే మీకు ఉదాహరణగా చూపిస్తున్నాను. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, తప్పకుండా ఈ ఆపర్చునిటీని యూటిలైజ్ చేసుకుని మీరు అనుకున్న కలలు సాకారం చేసుకోవాలని, మీరు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you. Most welcome to everyone.